ఆస్ట్రేలియాపై సెంచరీతో వీరవిహారం చేసిన యువ క్రికెటర్ కాకి నితీష్ కుమార్ రెడ్డి స్వగ్రామం తుంగ్లాం గ్రామంలో గ్రామస్తులు సంబరాలు అంబరాన్నంటాయి. 69వ వార్డు కార్పొరేటర్ కాకి గోవిందరెడ్డి సోదరుడు ముత్యాలరెడ్డి కుమారుడు కాకి నితీష్ కుమార్ రెడ్డి ఆస్ట్రేలియాపై సెంచరీ చేయడంతో తుంగ్లాం గ్రామంలో ఘనంగా సంబరాలు చేశారు. కాకి నితీష్ రెడ్డి నానమ్మ అప్పలకొండమ్మ కేక్ కట్ చేసి హర్షం వ్యక్తం చేశారు. తుంగ్లాం గ్రామ యువత తీన్మార్ డప్పులతో బాణసంచ కాల్చి సంబరాలు చేశారు.
కాకి సోములు అప్పయ్యమ్మలు అంటే మా నాన్నమ్మ, మా తాతయ్యకు ముగ్గురు కొడుకులు, ఐదుగురు కూతుళ్ళు. అందులో రెండో కొడుకు కాకి కుంచారు. ఆయన జింక్ ఎంప్లాయీగా పనిచేసేవారు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఉద్యోగాన్ని ముత్యాలరెడ్డి గారు చేయడం. కాకి కుంచారావు గారికి, కాకి అప్పలకొండమ్మకి ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు మగవాళ్ళు. అందులో రెండో సంతానం కాకి ముత్యాలరెడ్డి. ముత్యాలరెడ్డి కుమారుడు నితీష్ కుమార్ రెడ్డి ఈరోజు ఇండియా క్రికెట్లో స్థానం సంపాదించుకోవడం కాదు.
Nitish Kumar Reddy Kaki is my brother from Tungala. I'm so proud and so happy. He was my brother and he's a great cricketer. From our family, he went to cricket and he's in a great position. I'm so delightful. I'm so happy. Even so many obstacles came, but he came through over it. I'm really proud of him. He's on that stage because of his father. If his father could not encourage him, he would not be in this stage. He's very passionate from childhood that he should be a good cricketer. Virat Kohli was his favorite. He was passionate from childhood and he reached to his goal, and still he has to do many, many centuries like this. And all the best. Do more centuries and more score.
More wickets.
ఈరోజు ఆస్ట్రేలియాలో జరుగుతున్న భారతదేశం ఆస్ట్రేలియా క్రికెట్ మ్యాచ్లో కొద్దిగా క్లిష్టమైన పరిస్థితుల్లో మరి ఆటలో ఎంటర్ అయిన తెలుగు చిచ్చరపిడుగు కాకి నితీష్ కుమార్ రెడ్డి వేళ భారతదేశాన్ని ఆదుకున్న విషయం మీ అందరికీ తెలుసు. మరి తుంగ్లాం గ్రామంలో పుట్టి మరి మా తమ్ముడు కొడుకు ఈ స్థాయిలో వెళ్ళినందుకు మా కుటుంబానికి చాలా ఆనందంగా ఉంది. అలాగే మా గ్రామానికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఇలాగే భవిష్యత్తులో అన్ని మ్యాచ్ల్లో రాణించి భారతదేశ క్రికెట్లో ఒక ఆనిముత్యంగా నిలబడాలని, భారతదేశ క్రికెట్కి ఎనలేని సేవలు అందించాలని, మళ్ళీ మంచి మంచి విజయాలు అందించాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. మరి ఈవేళ వాళ్ళ తండ్రి ఎవరైతే మా తమ్ముడు తన క్రికెట్ ప్రస్థానం కోసం తన ఉద్యోగాన్ని కూడా వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టి కొడుకు ఆశయం నెరవేర్చడం కోసం తండ్రి చేసిన కృషి, త్యాగం ఏ రోజుకి మరువలేంది. ఈవేళ మా తమ్ముడు తాలూకా ఆశయం, ఆశ నెరవేరిందని నేను ఎంతో గర్వపడుతున్నాను. Thank you, thank you.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా మరిది గారి కొడుకైనటువంటి నితీష్ కుమార్ రెడ్డి చిన్నప్పటి నుంచి ఆకతాయితనంగా ఆడుతుంటే ఏదో మామ సరదాగా ఆడుతున్నాడు అనేసి అని అనుకునేవారు. కానీ ఆడ ఆట ఇంట్రెస్ట్ని చూసి వాళ్ళ నాన్నగారు వీడికి మంచి భవిష్యత్తు ఉన్నదని చెప్పి వాడికి జీవితాన్ని స్టార్ట్ చేశారు. వాడికి బాగా మంచి ప్రోత్సహించి వాడు మంచి భవిష్యత్తులో రావాలని ఆయన చాలా వరకు కోరికలు నెరవేరాలని చెప్పి ఆయన జాబును కూడా రిజైన్ చేసి వాడి కోసమే 6 నిమిషాలు కష్టపడి వాడికి భవిష్యత్తులో మంచి పేరు తెచ్చుకోవాలని చాలా కృషి చేశారండి. ఆడికి గేమ్ ఆడడానికి చాలా దూరమైనా సరే ఆ జింక్ అని ఆయన మన స్టేడియం వరకు కూడా ఆయనకి ఏ టైంలోనైనా సరే వాడి కోసం అని ఆహార నిశలు కృషి చేసి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆడి మీద హోప్స్ పెట్టుకున్నారండి. ఆ కళ నెరవేర్చాడు. వాళ్ళ కళని ఎక్కడ కూడా తగ్గకుండా ఆడికి మంచి ప్రోత్సాహంతో ఆడి మంచి భవిష్యత్తు కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best నాన్న.